కాకినాడలో SRMT mall ఉంది కదండి, తెలుసా మీకు? తెలిసే ఉంటుంది. ఇక్కడ కళ్ళకి ఫ్రీగా చెక్ చేస్తారండి కళ్ళు. నాకైతే కళ్ళల్లోంచి వాటర్ కారిపోయింది ఫోన్ ఎక్కువ చూస్తుంటే, వీడియోస్ ఎడిటింగ్ చేసినప్పుడు అది కళ్ళల్లోంచి వాటర్ కారిపోయేదండి. చెక్ చేయించుకున్నాను ఎందుకన్నా మంచిదని. అప్పుడు నాకు కళ్ళజోడు పడుతుంది అన్నారు, వేయించుకున్నానండి. నాతో పాటు మా ఆయన గారు కూడా వేయించుకున్నారు, ఇద్దరం వేయించుకున్నాం. మా ఇంటి దగ్గరలోనే అండి SRMT mall. ఇది సర్పవరం జంక్షన్ అండి. ఇది మీరు వచ్చారా ఇక్కడికి ఎప్పుడైనా? వస్తే కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇప్పుడు SRMT మాల్కి ఇరిగిపోయిన కళ్ళజోళ్ళు పట్టుకుని వెళ్తున్నాము. వాటికి అవి అయితే విరిగిపోలేదండి, మా పొరపాటు వలన ఇరిగిపోయినాయి. కళ్ళజోడు పెట్టి మంచం మీద అమ్మే పడుకుండిపోయాను గబుక్కుని, టప్పని అద్దం ఊడిపోయిందండి. ఇదే గాయస్ SRMT mall. ఆదివారం అయితే అస్సలు ఖాళీగా ఉండదండి. ఇవాళ సోమవారం ఇది ఖాళీగా ఉంది. ఆదివారం శనివారం ఎక్కువ పిల్లలు ఉంటారు. ఇంకా నేను డైరెక్ట్గా అదే షాప్కి వెళ్ళిపోతున్నానండి. లెన్స్ కార్డ్ ఇదిగోండి ఇదే. ఇక్కడ కళ్ళు ఫ్రీగా చెక్ చేస్తారు. మనం ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకోవాలండి. సెలెక్ట్ చేసుకుని మనకు నచ్చిన ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకుంటే దానికి కళ్ళద్దాలు వేస్తారన్నమాట. ఇక్కడ అన్నీ కళ్ళజోళ్ళు ఉంటాయి. అన్నీ సెలెక్ట్ చేసుకుని మనకి ఫేస్కి పెట్టుకుని చూసుకుని ఓకే అంటే అప్పుడు వేస్తారన్నమాట. ఇదిగోండి ఒకటి నాది, ఒకటి మా ఆయన గారిది. ఇంక ఇద్దరు ఈ అబ్బాయికి ఇచ్చాను, తీసుకున్నాడు. తీసుకుని ఫోన్ నెంబర్ అది రాసుకుని ఈ ఒక గంట సేపు ఉండండి, ఈ లోపల బాధ్యత ఇచ్చేద్దాం అని అన్నారు. సరే అయితే అనేసి అలాగా ఉన్నాము. కళ్ళజోళ్ళు అయితే చాలా బాగుంటాయండి ఇక్కడ. మనం పెట్టి చూసుకుని సెలెక్ట్ చేసుకోవచ్చండి, ఏది బాగుందో చూసుకోవచ్చు. ఫ్రేము సెలక్షన్ మనం చేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే అన్నీ ఒక రేటు ఉండవండి. 1000 రూపాయలది ఉంటుంది, 2500 ఉంటుంది, 5000 ఉంటుంది, మన ఓపిక. ఇంకా అలా కళ్ళజోళ్ళు అన్నీ చూసాము. మీరు కూడా చూసేయండి, ఒక లుక్ వేసేయండి. భలే ఉంటాయి కళ్ళజోళ్ళు, సింపుల్గా ఉంటాయండి. మరి చాలా బాగుంది, నాకు బాగుంది అనిపించింది. నేను ఫస్ట్ టైం అండి కళ్ళజోడు వేయించుకోవడం, ఇక్కడే వేయించుకున్నాను. ఇంకా ఇవి చూడండి, కళ్ళజోడు వేయించుకోకుండా కళ్ళల్లో పెట్టేసుకోవచ్చట ఏటో మరి. ఇంకా మీరు లుక్ వేస్తారని చూడండి కళ్ళజోడు పెట్టుకుని చూస్తున్నాడు మా అబ్బాయి. ఎంత బాగున్నాయో కళ్ళజోళ్ళు ఫ్రెండ్స్. మీరు కూడా కాకినాడలో ఉన్న వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి ఫ్రీగా చెక్ చేయించుకోండి. పిల్లలకి పెద్దోళ్ళకి కూడా వేస్తారండి కళ్ళజోళ్ళు. చూసారా, ఈ పిల్లలు ఇవి పిల్లలకు కూడా మంచి మంచివి ఉన్నాయి. ఈ ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకుంటే అద్దాలు వేస్తారనమాట. మనకి కళ్ళు టెస్టింగ్ చేసి ఏది పడుతుందో నిర్ధారించుకుని అప్పుడు వేస్తారు. కళ్ళజోడు చూడండి ఎంత బాగుందో ఇది.
ఓహో చూడండి, రెడ్ సారీ రెడ్ కళ్ళజోడు బాగుంది అంటున్నారు. మీరు కూడా కామెంట్ చేయండి ఎలా ఉందో నాకు ఈ కళ్ళజోడు. టైం పాస్ చేయాలి కదండి, ఇంకా టైం పాస్ చేసాము. ఇంకా చిరాకు వచ్చింది, ఇక్కడ ఉండబుద్ధి కాలేదు. అలా బయటకు పోయి ఏమన్నా తినొద్దామని డిసైడ్ అయ్యామండి. కళ్ళ ఆపరేషన్ చేయించుకున్నట్టు ఉంది ఈ కళ్ళజోడు. చూడడానికి అయితే లుక్ చాలా బాగుందండి. ఇప్పుడైతే అలా బయటకు పోయి ఏమన్నా తినేద్దాం. మీకు కళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా వచ్చి కళ్ళజోడు వేయించుకోండి. ఇంకా ఇదే SRMT mall చూసారుగా. మా పాపకి వాచ్ కొన్నాను కదా ఇక్కడే, చాలా బాగుంటాయండి వాచీలు, అన్నీ బాగుంటాయి. డబ్బులు ఉండాలి కానీ అన్నీ బాగుంటాయి. ఇంకా ఐస్ క్రీమ్ తిందామని వచ్చాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూసానండి. ఇంకా అది గ్యాప్ వచ్చి తినకుండా పోయాను. ఇంకా చూడండి, ఇదంతా SRMT mall మొత్తం అన్ని షాపులు ఉంటాయన్నమాట. బోల్డు డబ్బులు పెట్టుకుని రావాలి ఎక్కువ. మా అమ్మాయి వచ్చిందంటే ఈ షాపులో దూరిపోద్దండి. ఇంకా ఫుడ్ దగ్గరికి వచ్చాము. ఇదిగోండి అంతా ఫుడ్డే. ఇవేయో చాక్లెట్లు అండి, చాలా రేటు ఉంటాయి. ఇంకా అన్ని రకరకాల చాక్లెట్లు చూసారా, ఇవన్నీ రకరకాల చాక్లెట్లు అనమాట. అన్నీ కలిపి ఒక 100 గ్రాములు కానీ పావు కేజీ కానీ అర కేజీ కానీ వేయించుకోవచ్చు, రకరకాలు కలిపి. అన్నీ కొనుక్కుని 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 వేస్తుంది పిల్ల. చూసారా, పావు కేజీ 250 రూపాయలండి. మనకి ఏ కావాలో వేయించుకోవచ్చులేండి.
ఈ లోపల మేము చికెన్ మంచూరియా ఆర్డర్ ఇచ్చామండి, రెడీ అయిపోయిందంట. 150 రూపాయలండి. చూసారా, ఇదేనండి మన మంచూరియా. తుప్పట్టుపోయి మాడిపోయి ఇనప మూగుడులో ఏపుతుందండి ఈ పిల్ల. ఏం చేస్తాం మరి, తినేయడమే. చూడడానికి మాత్రం చాలా అందంగా ఉంది, రుచిగా ఉంది, బాగుంది. ఇంతకుముందు ఒకసారి తిన్నాంలేండి.
చికెన్ మంచూరియా ఫ్రెండ్స్ చూసారా, అద్దంలోంచి భలే కనబడుతున్నారు జనాలు. చికెన్ మంచూరియా గోవాగా పెట్టేసుకుని బాబాయ్ నోరు కాలిపోతుందండి బాబు. వీడియో కోసం గోవాగా తింటామా, నోరు కాలిపోద్ది, మళ్ళీ గబగబా మింగేస్తాం. పాపం అందరూ ఎలా తింటారో కానీ వీడియో కోసం బెడ్లో. ఇంకా సాస్ వేసుకున్నాక టేస్ట్ వేరే లెవెల్ అనుకోండి, అదిరిపోయింది.
ఇంకా గేమ్స్ కూడా చాలా ఉంటాయండి SRMT మాల్లో. మీరు కూడా రండి కావాలంటే. ఇవన్నీ గేమ్సే, బోల్డ్ గేమ్స్ ఉంటాయి. ఒకటి ఉంటుంది, ఈ 1000 రూపాయలు కట్టేస్తే రోజంతా ఆడుకోవచ్చండి పిల్లలు. ఇప్పుడు అక్కడికే వెళ్తాము, చూదురుగాని రండి. ఇదిగోండి వెళ్ళాము, గంట అయిపోయింది కదా అని కళ్ళజోడు బాగు చేసి ఇచ్చేసారు. చూసారా, అద్దం వేసేసారు. బాగుంది కదా ఫ్రెండ్స్. నా కళ్ళజోడు నచ్చితే లైక్ నొక్కండి, వీడియోకి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్కి హైప్ కూడా ఇవ్వండి. చూడండి ఎన్ని గేమ్స్ ఉన్నాయో, రోజంతా ఆడుకొని ఇస్తారంట 1000 రూపాయలు కడితే. మీ పిల్లల్ని అల్లరి చేసి పిల్లల్ని తీసుకొచ్చి ఇందులో వదిలేయండి. ఇందులో వదిలేస్తే వాళ్ళకి టయానికి ఫుడ్ పెట్టేసి ఆడుకుంటూ ఉంటారు అలాగా. కాకపోతే 1000 రూపాయలు మనకి వదులుతాయి అన్నమాట. అందుకు 4 ఆడేసి ఇంట్లో కూర్చోబెట్టాలి. చూడండి గాయస్ ఎన్ని గేమ్స్ ఉన్నాయో. మీరు రండి, ఆదివారం రండి, బాగుంటుంది. ఆదివారం వచ్చేయండి మర్చిపోకుండా. అయ్యి బాబు పండగల్లో అయితే ఎంత జనం ఉంటారో తెలుసండి. పండగల్లో చాలా జనం ఉంటారు, ఫ్యామిలీలు ఫ్యామిలీలు వస్తారు. బాగుంటుంది, రండి మీరు కూడా. ఓకే గాయస్, లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye. ఇంకా SRMT mall ఎలాగుంది, మీకు నచ్చిందా కామెంట్ చేయండి.